Hello everyone, welcome back to our YouTube channel Rudra Developers. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకన్ అయితే యాక్టివేట్ చేయండి. నేను ఈ రోజు నేను మీకు సెమీ కమర్షియల్ బిట్ అనేది తీసుకొని రావడం అయితే జరుగుతుంది. నా వెనకాల చూస్తున్నారు కదా, ఇవి నాలుగు కూడా షటర్స్ అండి. కేవలం ఈ నాలుగు షటర్లు అండ్ పైన వన్ బిహెచ్కే ఉంటుంది. ఇది మొత్తం కూడా మీకు అరవై ఏడు అరవై రెండు లక్షల రూపాయలలో ఈ ప్రాపర్టీ అనేది రావడం అయితే జరుగుతుంది. ముందుగా మనం ఎలివేషన్ అనేది చూసేద్దాము. ఇక్కడ సౌత్ ఈస్ట్ కార్నర్ బిట్, ఇది కూడా ఇది చాలా ప్లస్ అని చెప్పుకోవచ్చు. హండ్రెడ్ పర్సెంట్ వాస్తుతో అయితే ఈ ఇల్లు అయితే నిర్మాణం అయితే చేశారు. ఒకసారి మనం ఎలివేషన్ అనేది చూద్దాం పదండి. సెమీ కమర్షియల్ బిట్ అండి, నాలుగు షట్టర్లు ఉన్నాయి. అలానే ఫస్ట్ ఫ్లోర్ లో వన్ బిహెచ్కే కూడా ఉన్నది. మంచి రెంటల్ ఇన్కమ్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ మెయిన్ రోడ్ అనేది మనకి వాకబుల్ డిస్టెన్స్ లోనే ఉంటుంది. ఫుల్ వీడియో చూసేయండి, ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమైతే అవుతుంది. డైరెక్ట్ ఓనర్ సేల్ అండి, ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే చేశారు. మొత్తం కూడా రెడ్ బ్రిక్స్ అనేది యూజ్ చేయడం అయితే జరిగింది. నాలుగు షట్టర్లు ఉన్నాయి కింద. మనకి సౌత్ ఈస్ట్ కార్నర్ బిట్ అని కూడా చెప్పుకోవచ్చు. ఇది మనకి మొత్తం మీకు పూర్తి వీడియో చూసేయండి, మీకు మొత్తం కూడా అర్థమవుతుంది. మనం ఒకసారి పైకి వెళ్దాం, పైన మనకి ఎలా ఉందో ఏంటి సంగతి అనేది మీకు మొత్తం కూడా చూపిస్తాను. ఇక్కడ మొత్తం కూడా మనకి కింద వాష్ ఏరియా అనేది ఇవ్వడం అయితే జరిగింది. ఇది షటర్ ఏరియా అండి, కనిపిస్తుంది కదా, ఒకదానికొకటి అటాచ్డ్ ఎంత చాలా బాగుందో. షటర్ కూడా మనకి కనిపిస్తుంది. సెమీ కమర్షియల్ అని చెప్పుకోవచ్చు. కింద షటర్ అనేది చూసారు కదా, ఒకసారి మనం పైకి అయితే వచ్చేసాము. ఇది మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాము. పైన మొత్తం కూడా చూసే ప్రయత్నం అయితే చేద్దాము. ఇది ఫస్ట్ ఫ్లోర్ అండి. ఇక్కడ మనకి ఫాల్ సీలింగ్ కూడా చూసుకోవచ్చు. పక్కన మనకి టైల్స్ ఫినిషింగ్ తోటి చాలా బాగా ఇచ్చారు. మెయిన్ డోర్ అయితే టేక్ వుడ్ అయితే ఇవ్వడం అయితే జరిగిందండి. ఇక్కడ మన ఫ్యామిలీ వండుకుంటా కింద రెంట్స్ అయితే ఇవ్వచ్చు. మంచి రెంటల్ పర్పస్ గురించి అయితే ఈ ప్రాపర్టీ అనేది పెట్టారండి. ఇది మొత్తం టీవీ యూనిట్ చూసుకోవచ్చు మనము. కింద టైల్స్ అనేది యూజ్ చేయడం అయితే జరిగింది. ఇది అరవై ఏడు గజాల స్థలంలో థౌసండ్ ఎస్ఎఫ్టీ వచ్చిందండి. సౌత్ ఈస్ట్ కార్నర్ బిట్ మొత్తం కూడా అరవై ఏడు గజాలు అరవై రెండు లక్షల రూపాయలు. చూస్తున్నారు కదా, ఇగో రెడ్ బ్రిక్స్ అండి. రెడ్ బ్రిక్స్ అనేది యూజ్ చేశారు. దీనికి మీకు ఎయిటీ పర్సెంట్ వరకు లోన్ కూడా రావడం అయితే జరుగుతుంది. కేవలం ట్వంటీ పర్సెంట్ పే చేస్తే చాలు. ఇది ఓనర్ గారు డైరెక్ట్ దగ్గరుండి కట్టించుకున్నారు. ఆయన పేరు చిరంజీవి. మీకు ఇక్కడ పైన నెంబర్ ఉంటుంది, మీరు కాల్ చేయొచ్చు. ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాలేదు. ఇక్కడ కిచెన్ ఏరియా కూడా మనకి కనిపిస్తుంది కదా, కిచెన్ ఏరియా మనం చూసుకోవచ్చు. మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అవుతున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేయండి. టేక్ వుడ్ తోటి అయితే మంచిగా ఫస్ట్ ఫ్లోర్లో అయితే చూస్తారు కదా, టేక్ వుడ్ తోటి అయితే మీకు మెయిన్ డోర్ అనేది చేశారు. మెయిన్ డోర్ డిజైన్ కూడా చాలా అంటే చాలా సూపర్గా అయితే ఉన్నదండి. ఎక్కడా కూడా కాంప్రమైజ్ కాకుండా మంచి క్వాలిటీ కన్స్ట్రక్షన్ అయితే యూజ్ చేశారు. ఒకసారి మనం పైకి వెళ్దాము, పైన ఎలా ఉందో అని మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఇలా మీరు కూడా వీడియో తీసుకోవాలి అని అనుకుంటే మాకు కాల్ చేయండి, మేము మీ దగ్గరకు వచ్చి స్వయంగా వీడియో తీసి పెడతాము.
ఓకే, ఫుల్ వీడియో అయితే చూసారు కదా. సెమీ కమర్షియల్ అని చెప్పుకోవచ్చు. నాలుగు షట్టర్లు, పైన వన్ బిహెచ్కే అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇది మీకు ఘట్కేసర్ ఓఆర్ఆర్ కేవలం ఇక్కడ నుంచి మీకు మూడు నుంచి నాలుగు కిలోమీటర్ల దగ్గరనే ఉంటుంది. ఇది మొత్తం కూడా నాగారం మున్సిపాలిటీ క్రిందికి వస్తుందండి. ఇది మొత్తం రాంపల్లి ఏరియా అంటారు. మన ఛానల్ ద్వారా ఇలాంటి మీరు వీడియోస్ ప్రమోషన్ చేయించుకుందామంటే కాల్ చేయండి. కేవలం ఇక్కడ నుంచి ఓఆర్ఆర్ అనేది మూడు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది, చెప్పాను కదా ఆల్రెడీ. ఎగ్జిట్ నెంబర్ నైన్ అండి ఇది మొత్తం. ఇక్కడ నుంచి మనము శంషాబాద్ ఎయిర్పోర్ట్కి వెళ్ళడానికి ముప్పై ఐదు నుంచి నలభై నిమిషాలు పడుతుంది. ఇక్కడ స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ ఇవన్నీ కూడా పక్కకే ఉన్నాయి. ఇప్పుడు మనకు అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ చూసుకున్నట్లయితే మనకి మెయిన్ రోడ్ అనేది అదే అండి. అక్కడ వెహికల్స్ అనేది వెళ్ళడం అయితే జరుగుతుంది కదా, ఇదే మెయిన్ రోడ్. ఇక్కడ పక్కన మీకు పెట్రోల్ బంక్ కూడా ఉన్నది, H P and Bharat petrol bunk చూసుకోవచ్చు మనము. ఇక్కడ కనిపిస్తున్న ఇదే మీకు H P and Bharat petrol bunk. ఇక్కడ మీకు మెయిన్ రోడ్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇది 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 ఏరియా వచ్చేసి మెయిన్ రోడ్ అండి. ఇక్కడ స్కూల్స్, కాలేజెస్, హాస్పిటల్స్ అన్నీ కూడా ఉన్నాయి. కేవలం అరవై రెండు లక్షల రూపాయలలో ఇంత మంచి ప్రాపర్టీ వస్తుంది. ఎలాంటి హైడ్రా టెన్షన్ పడకండి. మీకు ఎయిటీ పర్సెంట్ వరకు అయితే లోన్ అయితే రావడం జరుగుతుంది. డైరెక్ట్ ఓనర్ దగ్గర ఉండి కట్టించారు. మీకు ఎనీ డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేయండి, పైన స్క్రీన్లో నెంబర్ ఉంటుంది. Thanks for the watching video. Thank you so much.